ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కార్తీక మాసంలో కార్తీక పురాణము 30 అధ్యాయం అండి. అయితే అందరికీ ఒక చిన్న సందేహం వచ్చింది. ఈరోజు మనము కార్తీక అమావాస్య వచ్చింది కదా, మరి కార్తీక మాసం అయిపోయినట్లేనా అని. అయితే కార్తీక అమావాస్య కదండి, అమావాస్య రోజు కూడా మనము కార్తీక మాసం కిందే లెక్క పెడుతున్నాం కాబట్టి ఈరోజు మనము 30వ అధ్యాయమైనటువంటి కార్తీక వ్రత మహత్యం గురించి తెలుసుకుందాము. మహామునులంతా సూత మహర్షి చెప్పిన పవిత్రమైన శ్రీమన్నారాయణుని మహాత్యం విని కార్తీక వ్రత మహాత్యము వినాలనే ఆసక్తితో, ఓ మహాత్మా, మేము కార్తీక వ్రత మహిమ వినగోరుచున్నాము. కలియుగంలో పాపపుట ఆలోచనలు కలవారికి, రోగంతో ఉండిన వారికి, సంసార సముద్రంలో మునిగిన వారికి ఉత్తమ గతి ఏది? అన్ని ధర్మంలోకెల్లా మోక్ష సాధనమైన ముఖ్య ధర్మం ఏది? ఎక్కువ ఫలాన్ని ఎవరు ఇస్తారు? ఏమి చేయడం వల్ల చెడు కోరికలు తొలగిపోతాయి? సులభంగా ఉత్తమ గతి ఏ విధంగా లభించును చెప్పమని వేడుకుంటున్నామనిది. వారి మాటలు విన్న సూత మహర్షి, ఓ మునులారా, మీరు చాలా మంచి విషయం అడిగారు. మాధవుని చరిత్ర చెప్పమంటున్నారు. మానవ శ్రేయస్సు కోరిన మీ ప్రశ్నలు ఉదోత్తాలు. ఈ ప్రశ్నల వల్ల మీకు ఎంత కలుగుతుందో అంత ఫలితాన్ని మీరు పొందుతారు. సకల శాస్త్రాలు అధ్యయనం చేసిన ఓ ఋషులారా, వేదంతో చెప్పడనటువంటి కార్తీక ఫలం వినండి. శ్రీ మహావిష్ణువుకి ఇష్టం కలిగించేది ఉత్తమమైనది అయిన కార్తీక వ్రతాన్ని గూర్చి చెప్తాను, శ్రద్ధగా ఆలకింపుడు. దానిని గురించి చాలా వివరంగా చెప్పబడినది. అదంతా నేను వర్ణించలేను, క్లుప్తంగా చెబుతాను. విష్ణు చరిత్రని వినగోరేవారు సంసార సాగరాన్ని నుండి తప్పించుకుంటారు. సూర్య భగవానుడు తులారాశిలో నుండగా కార్తీకంలో మాధవుని భక్తితో పూజించి స్నాన, జప, దాన పూజలు, నేతి దీపాలు వెలిగించడం మొదలైన వాటి వల్ల జన్మాంతరంలో సంభవించిన సకల పాపాలు పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశిలో ప్రవేశించినది మొదలు నారాయణ భక్తి పరాయణుడై ఎవడు మాసమంతా కార్తీక వ్రతం చేస్తాడో వాడు జీవన్ముక్తుడనబడతాడు. ఈ వ్రతాన్ని ఆచరించని వారు అధములు అనబడతారు. కార్తీక మాసం ప్రారంభం కాగానే కావేరీ నది స్నానం చేసిన వారు దేవతలచే పొగడబడుతూ ఉండగా వైకుంఠాన్ని చేరుతారు. ఏ నదిలో స్నానమాచరించినా ఈ ఫలం దక్కుతుంది. నెలలన్నిట్లోనూ కార్తీక మాసం అత్యుత్తమం. వ్రతాలన్నిటిలోకెల్లా కార్తీక వ్రతం గొప్పది. పాపాత్ములు వ్రతాలు ఆచరించడమే అరుదు. వారి వ్రత ఆచరించుట వల్ల కలిగిన ఫలమే అరుదు. ఈ నెలలో దీపదానం, కంచుపాత్ర దానం, విష్ణు ఆలయాన్ని దీపాలు వెలిగించడం, ఫలాలు, దాన ధర్మాలు, గృహదానాలు చేయటం విశేష ఫలితాన్ని ఇస్తాయి. ధనిక దరిద్ర భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ విష్ణువుకు ప్రియమైనది అయిన కార్తీక వ్రతం వింటే అధపుణ్యం కలుగుతుంది. పాపాలన్నీ హరించి అధిక ఫలితం చేకూరుతుంది. ఈ అధ్యాయం విన్నవారు ఇహపర సౌఖ్యాలు రెండింటినీ పొందుతారు. ఈ రోజుతో మనకి పురాణంలోని 30 రోజుల పారాయణము పూర్తయింది. ఈ 30 రోజుల పారాయణము భక్తి శ్రద్ధలతో విన్నటువంటి అందరికీ కూడా భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఆనాటికి స్వర్గారోహణ లభిస్తుందో లేదో తెలియదు, కానీ ఉన్న 4 రోజులు అందరితో కలిసిమెలిసి మంచి మనసుతో జీవిద్దాం. సర్వే జన సుఖినో భవతు. ఓం నమ శివాయ.